హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను వండర్ఫుల్ దోశ, మంచి ఒక దోశను చూపిస్తున్నాను. ఎంత దోశను ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా. మీలో ఎంతమందికి దోశ అనేది ఇష్టమో చెప్పండి. నాకైతే టిఫిన్స్లో అన్నిటికంటే కూడా దోశ ఇష్టము. నాకు అంత ఇష్టం దోశ అంటే. అది కూడా దోశ అంటే కనుక మన తెలంగాణ స్టైల్లో కాకుండా కడప స్టైల్లో దోశ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మా ఊరి దోశ యొక్క ప్రత్యేకత ఏంది అంటే కనుక, దోశ వేసిన తర్వాత దానిపైన ఎర్రగడ్డ కారం పూసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి పప్పుల పొడి చల్లుతారు. ఆ దోశ తింటుంటే వేడి వేడిగా పల్లి చట్నీ వేసుకొని తింటుంటే కనుక ఎంత బాగుంటుందంటే ఇంకా మాటల్లో చెప్పలేను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశ అనేది చాలామంది నేను వేసిన తర్వాత, మా ఇంట్లో వేసిన తర్వాత ఇంకా మా పిల్లలకు నేను లంచ్ బాక్స్ కింద కూడా నేను దోశ పంపిస్తాను స్కూల్కి. అక్కడ వాళ్ళ పిల్ల అక్కడ ఉండే క్లాస్మేట్స్ కూడా, మా పిల్లలతో చదువుకునే వాళ్ళు కూడా దోశ చాలా బాగా వేస్తుంది మీ మమ్మీ అనేసి అంటారు. అది నా గొప్పతనం కాదు. దోశ వేసినప్పుడు మనము దాంట్లో మేము ఎర్రగడ్డ కారం పూసేసి కారం దోశ దాంట్లో పప్పుల పొడి చల్లుతామన్నమాట. దా అందువల్ల దోశకు ఆ టేస్ట్ వచ్చింది. ఇప్పుడు కొత్తగా హోటల్ పెట్టుకునే వాళ్ళు కూడా కడపకి వెళ్ళేసి అదే పనిగా ట్రైనింగ్ తీసుకొని దోశ ఎలా వేస్తున్నారు, మనం ఎలా క్వాలిటీగా వేస్తే కనుక మన దగ్గరికి కస్టమర్స్ వస్తారు, మన వ్యాపారం అనేది ఇంప్రూవ్ అవుతుంది, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదైనా టేస్టీగా ఉంటేనే కదా ఎవరైనా కూడా టిఫిన్స్ ఒక చోటికి పోయి తిన్న తర్వాత అబ్బా అక్కడ చాలా టేస్టీగా ఉంటుంది అంటే కనుక మనకు కూడా బాగా బిజినెస్ అనేది ఇంప్రూవ్ ఉంటుంది. మనము ఏదన్నా తినబుద్ధి కానప్పుడు ఇలా రుచికరంగా తినాలనిపిస్తుంది కదా. చప్ప చప్పగా తిన్న వాళ్ళకి ఇలా ఒక్కసారి కారం తగిలి కారం దోశ తింటే గనక ఆ లెవెలే వేరు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో అయినా మీరు ఈ కారం పూసి పప్పుల పొడి వేసుకొని తినండి, ఎంత బాగుంటుందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. నేను మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఇంకా టిప్స్, సాంగ్స్ అన్నిట్లో మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛా వీడియోని చూసిన వాళ్ళందరికీ thanks. Next వచ్చేసి నా వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ అయితే మాత్రం ఇచ్చుకోండి. Okay, bye.